దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మా ప్రియ సహోదరి సహోదరులైన మీ అందరికీ మన ప్రభువును ఈ లోక రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో శుభములు, ఆశీర్వాదములు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ దినము దేవుని వాక్యము రెండవ దినవృత్తాంతముల రెండవ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము నేను చదువుతున్నాను. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. ఆమేన్. చదవబడ్డ వాక్యము ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు మన ప్రార్థన విని మనకు స్పందించాలి అంటే మనం ఏమి చేయాలి అన్న ఈ మాటను బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే ఆయన మన ప్రార్థన వినాలంటే, మనం చేసిన ప్రతి ఒక్క ప్రార్థనకు జవాబు రావాలంటే, వెంటనే ఆయన స్పందించాలంటే మనం చేయవలసిన పనులు మూడు ఉన్నాయని చెప్పి ప్రభు మనకి ఆజ్ఞాపిస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, మొట్టమొదటిది, ప్రార్థన చేయనప్పుడు తగ్గింపు ప్రార్థన మనలో ఉండాలి. తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేయువారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడని చెప్తున్నాడు. అంటే తమ్మును తాము తగ్గించుకోవాలి ప్రార్థనలో. హెచ్చింపు ప్రార్థనలు కాదు, గర్వంతో కూడిన ప్రార్థనలు కాదు. నేను పరిశుద్ధుని అని చెప్పి, నేనే పరిశుద్ధుణ్ణి, నేను నీతిమంతుణ్ణి అని చెప్పి నీ ఎదుట ఉన్న వాళ్ళని నువ్వు తక్కువ అంచనా వేస్తూ, నువ్వు గర్విస్తూ ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. గర్వపు ప్రార్థన, గర్విష్ఠులను దేవుడు దూరం నుంచి చూస్తాడన్న మాట జ్ఞాపకం చేసుకోవాలి నా ప్రియ దేవుని బిడలారా. తగ్గించుకొని ప్రార్థన చేస్తే తప్పక దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే మరి ఆయనను వెతకాలంట. ఆ ప్రార్థనలో కూడా ఆయనను వెతికేవారుగా మనం ఉండాలి. నిత్యం ఆయన వెతికేవారుగా మనం ఉండాలని చెప్పి వాక్యం చెప్తుంది. ఇంకొకటి మూడవది ఏమంటే ప్రధానమైనది, చెడు మార్గమును విడిచిపెట్టాలంట. మన చెడు మార్గములు మనలో ఏమున్నాయో, ప్రతి ఒక్క చెడు మార్గం, మనలో ఉన్న ప్రతి ఒక్క వ్యసనములు కావచ్చు, ప్రతి ఒక్క విషయం మనలో ఏముందో, మరి పాపము కావచ్చు, అబద్ధాలు కావచ్చు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కావచ్చు, ఇక ఏమున్నాయో మనలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని మనం విడిచిపెట్టేసి అదొక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. అవన్నీ మనం విడిచివేయకుండా మనలో ఉంచుకొని గర్వముతో కలిగిన ప్రార్థన చేస్తే మనము మన ప్రార్థన అంగీకరింపబడదు, ఆయన వినడు, ఆయన ఆ ప్రార్థనకు చెవి ఒగ్గడని మనం అర్థం చేసుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, తగ్గించుకొని ఆయనను వెదకి చెడు మార్గమును విడిచిపెట్టి ప్రార్థన చేస్తే ఆయన వెంటనే ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వింటాను, వారి పాపాలను క్షమిస్తాను, వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని చెప్పి దేవుడి ఉదయకాల సమయంలో మనకి వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా సరే దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు తగ్గించుకొని, పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేస్తున్నప్పుడు సుంకరి ఒక నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, కానీ పరిసయ్యుడు నీతిమంతుడిగా ఎంచబడలేదు. వాస్తవానికి పరిసయ్యుడు ఏ తప్పు చేయలేదు, కానీ తన ప్రార్థనలో గర్వముతో ప్రార్థన చేశాడు కాబట్టి అతని ప్రార్థన అంగీకరించబడలేదు. సుంకరి తగ్గించుకొని ఆయన రొమ్ము కొట్టుకొనుచు ఆకాశం వైపు చూసే కనులు చూసేటకు ఆయనకు ధైర్యము చాలనంతగా తల వంచుకొని తగ్గించుకొని ప్రార్థనే అంగీకరించబడింది. నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. నీతిమంతుని ప్రార్థన బహుబలము గలదై ఆయన సన్నిధికి చేరుతుంది. కాబట్టి ఆయన సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేద్దాం, చెడు మార్గాలను విడిచిపెడదాం, ఆయన వెతికి ఆయన ఘనపరుచుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.